అందరికీ శుభవార్త. నేను నా కుటుంబము ప్రభుని మాత్రమే ఆరాధింతుము. హల్లెలూయా. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనము. తపస్సు కాల ధ్యాన కూటములు పాపులర్ మిషన్ బృందం వారిచే 2021 మార్చి 19వ తేదీ నుండి 21వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి నిర్వహించబడును. స్థలం జేసు తిరుహృదయ దేవాలయం, పి లేవిడి విచారణ, శ్రీకాకుళం మేత్రాసనం. కార్యక్రమములు తేదీ 19/3/21 శుక్రవారం రోజున ఉదయం 6 గంటల నుండి గృహ సందర్శన మరియు సాయంత్రం 5 గంటల నుండి స్తుతి గీతములు, వాక్య పరిచర్య, దివ్య బలి పూజ. తేదీ 20/3/2021 శనివారం రోజున ఉదయం 6 గంటల నుండి గృహ సందర్శన, సాయంత్రం 5 గంటలకు స్తుతి గీతములు, వాక్య పరిచర్య. ఈ వాక్య పరిచర్యలో జ్ఞాన స్నానము, నూతనీకరణ, స్వస్థత ప్రార్థన నిర్వహించబడును. అనంతరం దివ్య బలి పూజ. తేదీ 21/3/2021 ఆదివారం రోజున ఉదయం 8 గంటల నుండి పాప పరిహార ప్రదర్శన, స్తుతి గీతములు మరియు వివాహ వాగ్దాన నూతనీకరణ. ఈ నూతనీకరణ కార్యక్రమంలో మన కుటుంబ జీవిత విధానము, కుటుంబంలో జ్ఞాన వివాహ వాగ్దానములను నూతనీకరణ చాలా గొప్పదిగా, విలువైనదిగా మనమందరము అంగీకరించవలసిన గొప్ప సమయం. అనంతరం దివ్య బలి పూజ. గమనిక: మీ పనులకు ఇబ్బంది లేకుండా ధ్యాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. గాన దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ ధ్యానంలో పాల్గొవలసిందిగా కోరుచున్నాము. రెండవదిగా, గృహ సందర్శనకు వచ్చినప్పుడు మీ సమస్యలు గురువులతో పంచుకోవచ్చు. మూడవదిగా, ఇది జీవిత నూతనీకరణ యజ్ఞం కనుక ప్రతి ఒక్కరూ తమ తమ నూతనీకరణకై ప్రయత్నించవలెను. ఈ యొక్క కార్యక్రమంలో మనము చాలా చక్కగా నిర్వర్తించుకొని ఎటువంటి మనుషులలో కోపం, క్రోధం, ద్వేషం విడనాడి నిర్మలమైన హృదయాలతో తొలి క్రైస్తవ సంఘము వలె తయారు కండి. ఒకరికి ఒకరు మన్నిస్తూ సోదరులతో దేవునితో ఏకమై దేవుణ్ణి స్తుతించి వందనాలు అర్పించుదాం. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ ప్రసాద్ గారు, లేవిడి విచారణకర్తలు మరియు ఉపదేశులు, సంఘ పెద్దలు, యూత్ మరియు సకల విశ్వాసులు, విచారణ క్రైస్తవ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని దేవుని యొక్క దీవెనలు మెండుగా దండిగా తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.